Telangana ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన తప్పుల తడక అని బీజేపీ విమర్శించింది. అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల సమయంలోనే బీసీలు గుర్తుకు వస్తారా అని ప్రశ్నించారు. బీసీలకు బీజేపీ వ్యతిరేకం కాదని, ప్రతి జిల్లాలో బీసీలు 50% ఉంటారన్నారు. మరి 46%కి బీసీలు ఎలా తగ్గారని మండిపడింది. అసెంబ్లీ వేదికగా బీసీలను మోసం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆక్షేపించారు. బీసీ కోటాను కుదించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి వ్యతిరేకిస్తున్నామన్న బీజేపీ నేతలు తెలిపారు. ఈ అంశాన్ని అసెంబ్లీలో ప్రధానంగా ప్రస్తావించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ముస్లింల కోసం బీసీల రిజర్వేషన్లను కుదించడం సరైంది కాదంటున్నారు కమలం నేతలు. ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్ల వల్ల బీసీ సమాజానికి తీరని అన్యాయం జరిగిందన్నారు. ముస్లిం రిజర్వేషన్ల వల్ల పట్టణ ప్రాంతాల్లోని బీసీలు పూర్తిగా అవకాశాలు కోల్పోతున్నారని చెప్పారు. అసంబద్ధ సర్వేలతో ప్రభుత్వం ముందుకు వెళ్తే లీగల్గా ఇబ్బందులు ఎదురవుతాయన్నారు.